ఈమె మా అత్తయ్య పంచామృతానికి అరటిపండ్లు ఎత్తిపోతుంది. ఒక పక్కన వంటకు సిద్ధం చేస్తున్నారు. ఒక పక్కన వంట అయినా ఆకిలో ఆకిలోనే పక్కన పిల్లలు పెద్దలు అందరూ టైం అవుతుంది వంట చేయవయ్యా అంటున్నాడు.
ఉండేది ఒకడు ఎట్లా చేస్తాడో చూడండి. అక్కడి నుంచి వస్తున్నారు ఒకరు ఇద్దరు భక్తులు. ఈ అడవులు ఎవరు వస్తారా అని వీళ్ళకు ఒక పని చెప్పాను.
ఆ, ఆ,
వీళ్ళంతా నా వానర గుంపు.
ఆహా,
వీళ్ళందరూ ఏం చేసినారంటే, ఎవరైనా భోజనాలకు వచ్చే వాళ్ళు ఉన్నారా, తినేకి మేము రెడీగా చేసినాము అని పిలిచిపోండి అని పంపించినాను.
ఆ, ఆ, ఆ.
సరే అని వీళ్ళంతా బయలుదేరినారు.
ఈయనకేం పని, ఎంత పెద్ద పెద్ద మనిషికి ఏం పని?
ఈ అప్ప వచ్చి వీళ్ళందరికీ లీడరు.
ఉమ్,
ఏ పను గూఢాచారిగా నిర్ణయించుకున్నాను.
ఆహా. ఈ-
ఈ గూఢాచారి వీళ్ళు గుంపులు ఎవరేం చేసేది నాకు వెంటనే చెప్పేస్తాడు.
ఈ గోడా సరి ఎవరు గువ్వలన్న గుయ్యమని పీకుంటే మేలే.
ఓకే, ఈ గూఢాచారి ఉన్నందువలన నా పనులు సులువుగా సాగుతాండాయి.
ఓహోహో, చాలా మంచి పిల్లలు అయితే పద్ధతిగా మాట వింటున్నారు. వీళ్ళు కూడా ఒక సైడ్కి నిలబడి దేవుని సేవ చేస్తున్నారు అన్నమాట.
వీళ్ళు కూడా ఉడతా భక్తిగా రామాయణంలో ఉడత ఎంత గొప్పగా పనిచేసిందో ఈ వానర గుంపు కూడా నాకు అలాగే సహాయపడుతోంది. ఈ వానర గుంపు లేకుంటే ఆ ఉడతకు చరిత్ర ఎలా ఉండదో, అలాగే ఈ వానర గుంపు లేకుంటే మాకు కూడా ఈ కార్యక్రమానికి చరిత్ర ఉండదని అనుకొని ఈ రకంగా ఈ వానర గుంపును నేను ఏర్పాటు చేసుకోవడమైనది. ఈ వానర గుంపు వలన నాకు రహస్యమంగా ఒక పిల్లవాడిని హీరోగా, విలన్గా కాకుండా హీరోగానే ఈ అబ్బాయి, ఎందుకంటే నువ్వు అడిగినావు కదా ఆ అబ్బాయి అని, మళ్ళా వస్తానులే కొంతసేపు స్టోరీ చెప్తాను. ఎందుకంటే ఆ అబ్బాయి కనపడినప్పుడు మళ్ళీ మిగతా స్టోరీ చెప్తా. ఓకే,
ఇప్పుడు ఈ మెయిన్ రోడ్డుకి హైవేలో ఇక్కడ స్వామిని నిర్మించాలని మీకు బాగానే అనిపించినది. ఖర్చు కూడా బ్రహ్మాండంగానే పెట్టుకుంటాండారు. కానీ నువ్వు ఖర్చు పెట్టినావని బాధపడ కూడా లేదు. ఆయన నీకు ఏదో ఒక రూపంలో దారి అనేది చూపిస్తారు. చూడండి ఇక్కడ పెద్దలు, ఇక్కడ మా మామయ్య, అక్కడ స్వామి అంతా కూర్చొని చర్చలు చేసుకుంటున్నారన్నమాట ఇక్కడంతా.
ఈ చర్చ ఎందుకు జరుగుతుందంటే, ఎట్లో గట్ల మనం చేసిన భోజనం ఎలా ఖర్చు అవుతుంది, ఎలా ఖర్చు పెట్టాలి, ఎవరొచ్చి తింటారు ఈ అడవిలోకి, ఆహా భక్తులే లేనప్పుడు మనం ఈ గుడి అయితే నిర్మించినాము, ఈ గుడి విగ్రహాన్ని నిలబెట్టినాము, మన భోజనాల సంగతి ఏంటి, ఎవరొచ్చి తింటారు, ఈ ఆలోచనలో ఈ స్వామి ఉన్నాడు. మైండ్కు పదును పెట్టినాడు. ఏ రకంగా మనము వండిన ఈ భోజనాన్ని ఖర్చు పెట్టాలి, 10 మంది తినాలి, ఆ 10 మంది మనం వండి పెట్టిన భోజనాన్ని ఆహా ఏమి రుచి, ఓహో ఏమి రుచి అనాలని.
చూసినారా, ఇక్కడ ఆమె పూలన్నీ కట్టించేసుకొని అక్కడ వాళ్ళిద్దరూ కట్టినారు. తెచ్చి పూలన్నీ కడుతున్నారు, మళ్ళీ ఇక్కడ పెడతాండ్రు అన్నమాట.
ఎవరమ్మా?
ఈమె మా ఆడబిడ్డ చిన్న ఆయమ్మ.
చిన్న చెల్లులా? నాకు
నీకు చిన్న చెల్లెలు, ఆయమ్మ నాకు పెద్ద ఆడబిడ్డ.
అందరికీ పెద్దత్త.
కానీ అమ్మవారు మాల వేసుకుంది. అందరికంటే పెద్దది అమ్మ వయసులో ఉండే అమ్మవారు అమ్మ.
ఈ పిల్లలు ఆడుకుంటున్నారు. వీళ్ళకు కూడా ఒక సంతోషకరమైనటువంటి స్థలం దొరికింది. అదే ఇక్కడ ఇసుక.
అవును.
ఆ ఇసుకలో గుళ్ళు కడుతున్నారు.
అవును, ఇక్కడ నేను దేవునికి ప్రసాదానికి పంచామృతానికి అన్ని సిద్ధం చేసి ఒకటొకటి అందిస్తాండా నేను. స్వామి వస్తున్నాడు ఇంకా ఇక్కడ.
అంటే ఇప్పటి వరకు బాపనాయన అంటే బాపన స్వామి రాలేదు.
ఇంకా రాలేదు.
అంతలోపల నీ ఆడబిడ్డలు
మేము అలంకరిస్తున్నాము ఇక్కడ స్వామి.
రవణమ్మ కూడా పట్టుకుంది కదా,
మా ఫ్రెండ్, మా అత్త కూతురు అమ్మ.
ఈ అమ్మ కూడా పనిచేసింది.
పని చేసింది ఆమె. ఆకపూజకు స్టాండ్ తెచ్చింది ఆమెనే.
ఆహా.
ఇంకా మిగతావన్నీ మనం చేసుకున్నాం.
మా ఆడబిడ్డలు, మా పెద్ద ఆడబిడ్డ, మా చిన్న ఆడబిడ్డ వీళ్ళు కూడా దేవుని సేవకు పూజ కోసం వచ్చినారు. పూలన్నీ వాళ్ళే కట్టినారు. వాళ్లకు వాళ్ళ పిల్లలకు ఎల్లవేళలా ఆంజనేయ స్వామి తోడుగా ఉండాలని నా మనసు పూర్తిగా ఆయనను కోరుకుంటాండ.
అబ్బా, ఈ పెద్దత్త చూడల్లా స్వామి ఎన్ని పూలు పెడతా ఉంది, ఏమి కథ. ఈ అమ్మ మోజు తీరిపోతుంది దేవునికి. ఈరోజు నేను ఇట్లే చేయాలని కోరుకున్నట్లున్నారు వీళ్ళిద్దరు అక్కచెల్లెళ్ళు కదా.
ఇది ఏమంటే ఈమెకు ఒక ఆనందం అనేది ఉంది. ఏ ఫంక్షన్లో అయినా కానీ ఆమెకు ఆనందం కావాలంటే పువ్వులే ఆమెకు ఆనందం. ఎన్ని పువ్వులు ఉంటే అంత ఫంక్షన్ బాగుంటుంది అని ఇక్కడ ఆంజనేయ స్వామి కుండి పెట్టినారు అక్కడ.
ఓకే, ఇప్పుడు మళ్ళా పూలు తెచ్చినట్లున్నారు. ఈ పూలు ఎక్కడ పెడతారు?
ఇవి స్వామి ఒక్కొక్క పువ్వు నవగ్రహాల మీద అక్కడ ఇక్కడ పెట్టాలని పెట్టినారు. ఫస్ట్ కొన్ని స్వామికి చూపించేసి మళ్ళా పక్కన పెట్టండి అమ్మా అని స్వామి చెప్పినాడు మాకు. అందుకు కొన్ని స్వాములు వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు తీర్చుకుంటున్నారు. ఇంకా కొన్ని పక్కన పెట్టినాము పువ్వులు దండిగా తెచ్చినాము. అందుకే వాళ్ళ కోసం పూజ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే, బాపన స్వామి వచ్చే లోపల మీరే పూజ చేసినట్లున్నారే.
అది కొంచెం వాళ్ళకు తృప్తి కలగాలని కొంచెం వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఆహా, ఎంత బాగుంది. మీ ప్రయత్నాలన్నీ ఫలించాలి, మంచి జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఆ అమ్మ ఏందో మీ పెద్ద అత్త ఏందో మళ్ళీ లోడ పెడతా పెడతా ఉంది, ఏంటి కవర్లు ఏందన్నా తీసుకుంటుందేమో.
కాదు, ఆమె కోరిక మేరకు ఆమె ఆరతి ఇవ్వాలా అని చూసిందా, కర్పూరం లేదు నన్ను అడిగింది. ఆ స్వామి యాడో పెట్టినాడు.
పక్కన అంగిడి ఉంటుంది, అంగిట్లో కొనొచ్చు కదా.
ఆ స్వామి అది అంగిటికి దగ్గరుండే ఊరుగా అడవిలో స్వామి మేము స్వామి నిలబెట్టిండేది.
అట్లనా?
ఆ.
అయితే ఏ ఒక్క వస్తువు మర్చిపోయినా మళ్ళీ ఒక గంట పడుతుంది అది తేవాలంటే.
ఇంకా ముఖ్యంగా అరిటాకులు భోంచేయాల నేను అని ఆమె తట్లలో దింది. ఎందుకంటే మాలలో ఉంది కదా, అరిటాకు కోసుకుందామని ఒక పక్కన అరిటాకులు ఎత్తులాడుతుంది. అక్కడున్నాయి చూడమ్మా అని నేను చెప్పిన. ఆ అరిటాకులు కోసుకుంటుంటారు వాళ్ళు భోజనం చేసేకి.
ఓహో, అంటే పూర్వకాలం పద్ధతి. అప్పట్లో ఆ కాలంలో తట్టలు లేవు, ఏంటి తినేటి గిన్నెలు లేవు. ఆ కాలంలో ఎక్కువగా అరిటాకులను ఉపయోగించుకునేవాళ్ళు.
అరిటాకు.
ఎందుకంటే తట్టలకు బదులుగా అవి వాడేటోళ్ళు.
అవును
ఆ కాలంలో ఆ రకంగా వాడినారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగున్నాయి అనుకుంటాను.
అవును, వీళ్ళిద్దరికి ఇక్కడ మా స్వామి, అక్కడ నేను.
ఆహా, సరే. సామి శ్రీమతి గారు కూర్చొని మాట్లాడుకుంటారు. ఏం చర్చించుకుంటున్నారో ఎవరికి వినపడనట్లుంది.
అంటే డబ్బులు ఎంతన్నా అయిపోనీలే, నువ్వు తలపెట్టినట్టు కార్యము
జయం అవుతుందిలే అని నేను చెప్తున్నాను. అది కాదులే స్వామి, నా ఆలోచన అంతా జనాలు ఎవరు వస్తారు మబ్బుకు, ఇక్కడ కరెంటు లేదే అని మా స్వామి అంటున్నాడు.
ఇక్కడ మా చిన్నాన్నగారు అంటే మా నాయన తమ్ముడు.
ఓహో.
బాగున్నాడు కదా?
బాగానే ఉన్నాడు కానీ అవి డ్రెస్సులతో మనకు సంబంధం లేదు.
డ్రెస్ అయితే బాగలేదు. ఎందుకంటే ప్యాంటు షర్ట్ వేసుకోవాలి కదా.
ప్యాంటు షర్ట్లు ముందు పూర్వకాలం పెద్దవాళ్ళు అలా గౌరవంగానే ఉంటారు. ఇప్పుడు ఫ్యాషన్ వచ్చినాయి.
ఓహో, ఇప్పుడు కోటు సూటు. ఆ కాలంలో మా చిన్నాయన గారు వేసుకునే డ్రెస్సే గొప్పగా ఉందంటావు.
అవును, పంచి, గోసె పంచి అనేది అప్పుడోళ్ళకు సంప్రదాయం అది.
ఓహో, ఈడ పెద్ద అత్త ఏమో మొదలు పెట్టేసింది, పని ఎట్లన్నా చేసుకోండి ముందు మాకు భోగాలని.
ఇంకా పని అంతా చేసేసింది ఆమె. బిచ్చకు 1 గంట అవుతుందని భోంచేసేకి అరిటాకు తీసుకొచ్చుకొని భోజనానికి సిద్ధంగా కూర్చుంది. ఆ పక్కన మా మేనత్త కూతురు, ఎందుకమ్మా ఆకులో తింటాను, తట్టల్లో తినొచ్చు కదా అంటే మేము తినకూడదమ్మా అని చెప్తాంది. దీనికి ఒకటొకటి ఒకటొకటి వడ్డించమంటుంది. ఇంకేం పదార్థాలు వద్దమ్మా, నాకు ఇవి మాత్రమే చాలు, ఎక్కువ పెట్టద్దండి అంటుంది.
ఓకే, మేము ఈ రకంగా మామూలు పద్ధతిలో ఈ వీడియోకి ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇటువంటి వీడియోలని, ఇటువంటి చిత్రాలని ఇంతకుముందే మేము అప్లోడ్ చేసినాం. అయితే మళ్ళా ఈ వీడియోను అప్లోడ్ చేయాలని, మా ఇద్దరి మాటలు బాగా వినపడాలనే ఆలోచనతో ఈ రకంగా మాట్లాడుతున్నాం.
అవును, ఎందుకంటే మాకు ఇద్దరం మాట్లాడాలని, వాళ్ళ సంభాషణలు మనం మన నోటారా చెప్తే బాగుంటుంది కానీ మళ్ళా ఇవన్నీ మళ్ళా మాట్లాడి మళ్ళా చెప్పడం జరుగుతుంది.
ఓకే, ఇంతకుముందు తీసిన వీడియోల్లో ఎట్లా తీసినామో వీడియోలో ఆ రకంగా అట్లే పెట్టినాం. అంటే ఆ వీడియోలలో శబ్దాలు, ఆ మైక్లో వచ్చే పాటలు వినపడినాయి. రకరకాలుగా కొంత కన్ఫ్యూజన్గా ఉన్నది వీడియో.
అవును.
అందుకని ఆ కన్ఫ్యూజన్ తీసేయాలనే ఆలోచనతో ఇప్పుడు డైరెక్ట్గా అవన్నీ కట్ చేసినాం.
అవును.
అంటే కట్ చేసినాం అంటే వీడియోలు కట్ చేయలేదు, కానీ మాటలు శబ్దాలు కట్ చేసి మేము ఇప్పుడు నేరుగా మాటల రూపంలో మాట్లాడుతున్నాం.
అవును.
ఇది అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈ వీడియో అనేది మాకు ఎన్నిసార్లు అయినా చూసినా కానీ <laughs>
అద్దో వచ్చినాడు నా హీరో. ఈ హీరో గురించి చెప్తా ఉన్నా. ఈ హీరో గూఢాచారి కదా, ఇంతసేపు ఎక్కడెక్కడ ఎవరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి చుట్టూ తిరిగి అందరినీ అబ్జర్వేషన్ చేసి ఎవరికి భోజనం ఉందా, ఎవరికి కూర ఉందా, అన్నం లేదా అని చూసినాడు. వెంటనే అద్దో లేదని చెప్పేసి మీ ఇద్దరికి పెడుతున్నాడు కదా.
కానీ అయ్యప్ప పప్పు తెప్ప పెద్ద పెద్ద మంచి అంటే రసం తెచ్చి వడ్డిస్తున్నాడు అయ్యప్ప.
ఏదో ఒకట్ల పాపం గూఢాచారి పని మీద ఎక్కడెక్కడో తిరిగింటాడా?
అయ్యవ్వ.
ఆ ఆలోచనలతో అర్థమైనదా?
పప్పు ఎత్తుకొచ్చి
ఏదో ఒకటి అన్నము, అన్నం తర్వాత దాంట్లో కూర.
చారు తెచ్చేసి పప్పు వేయరా అంటే చారు వేసేది.
దా బాగుంది అబ్బా, పప్పు అంటే మందంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, మొయ్యలేడు.
రసం అయితే ఉలకాగా ఉంటుంది, బరువు తగ్గింటుంది, ఎతకొచ్చి మీ మొగాన్ని వేస్తలేరు, అంత తాగండి ఎట్లో గట్లా.
అక్కడ ఇంకా పక్కన కామెంట్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పిల్లలు, ఒక్కో మీరు ఎంతసేపు అయిందాక కూర్చొని ఏం కొండలు కొండలు తింటారా ఏం కథ లేని ముందు అని అంటున్నారు వాళ్ళు.
అబ్బా, మనము ఎంతసేపు భక్తి భావంలోనే మాట్లాడాలి ఇటువంటి వీడియోలు.
పిల్లలు.
కానీ ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇది మా సంతోషం కోసము. మేము అక్కడ ఈ 24 గంటలు అలసిపోయినాము పనిచేసి, కాస్త ఊరట కలిగించేందుకు ఇలా తమాషాగా మాట్లాడుతున్నాం. దీని గురించి మీరు
ఇక్కడ చెనిక్కాయల వ్యాన్ కూడా వచ్చింది. అంతకుముందు చూసిన చెనిక్కాయల వ్యాను, అది చెనిక్కాయల వ్యాను. భోంచేసుకొని పోదురండి. ఈ పిల్ల సైన్యం పిలుచుకొచ్చింది వాళ్ళందరినీ.
అబ్బా బాబా చూడు, భోజనానికి ఎవరు రాలేదనుకున్నాం కదా, ఇంకా సాము రాలేదనుకోండి, కథ చెప్తాము.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా ఎవరు కూడా భోజనాలకైతే ఇబ్బంది పడతాం, ఎవరు వచ్చి తింటారనుకున్నామా, అంతలోపలే చూడండి మా గుంపు, నా స్నేహితులు ఒక వ్యానునే నిలిపేసినారు.
ఆ, ఉమ్. చెనిక్కాయల వ్యాను.
ఈ బ్యాచ్ అంతా ఈ జెండా పట్టుకున్నాడు అబ్బాయి చాలా అల్లర్లే.
ఉమ్.
ఈ చెనిక్కాయలు లారీలో వచ్చిన వాళ్ళు దిగి భోంచేసి వెళ్ళారు. ఇప్పుడు చూడండి వచ్చింది తెలివితేటలు, ఆ జెండాతో ఆపేశాడు వ్యాను, ఆ స్కూటర్ కూడా ఆగింది. ఇవన్నీ కొద్దిగా ముందుకు పోయి ఆపారులేండి. ఆ వీడియోలు కూడా చూపిస్తాను ఎలా ఆపుతున్నారు. ఎంతో గొప్పగా జరిగింది ఈ ఫంక్షన్.
మేము ఎప్పుడూ అనుకోలేదు ఇట్లా జరుగుతుందని. ఎందుకంటే ఎంతో సంతోషంగా చేసినాం మేము. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మేము మార్చి మార్చి డైలాగులు మార్చి సాంగ్స్ పెట్టి ఇవన్నీ చేస్తున్నామంటే మా ఆనందం కోసము. అదేవిధంగా మీకు కూడా సంతోషాన్ని ఇస్తుందని కోరుకుంటూ మేము ఈ వీడియో మాట్లాడడం జరుగుతుంది మా.
ఈరోజు వందల కొద్ది భోజనాలు చేయడానికి ముఖ్య గల కారకులు ఈ జెండా పట్టుకున్న ఈ పెద్ద మనిషే. ఈ పెద్ద మనిషి అనుకున్నాడంటే ఏ వాహనమైనా నిలుపుతుంది, నిజమేనా?
అవును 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 నిజమే. కానీ పిల్లలు అనేది పిల్లలు కాదు, పిడుగులు. వాళ్ళు అనుకుంటే ఏమైనా సాధిస్తారు. ఎందువల్లనంటే వాళ్ళ మైండ్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. మనకు వయసు అయిపోయిన వాళ్ళకు మైండ్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రతి పని చెప్పడంలోనే చిటికల్లో చేసేస్తారు పనులు.
అవును, నాకు కూడా చాలా సంతోషంగా అయింది.
ఉమ్.
ఎందుకంటే ఎవరు రారే భోజనానికి, భోజనం చూస్తే దండిగా ఉంది అనుకున్నాం. ఆ తర్వాత మా పిల్లలు ఇచ్చినటువంటి గొప్ప ఆలోచన వల్ల అద్దో అక్కడ లారీలు ఆపారు, ఇక్కడ ఆటో ఆపారు, అంత పెద్ద వాహనాలు ఆపి కూడా వచ్చి అక్కడ కారు కూడా ఆపారు. వాళ్ళు కూడా కారులో నుంచి దిగి వచ్చి వాళ్ళు ఎంతో ధనవంతులు అయి ఉంటారు, అయినా కూడా
అవును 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 వచ్చి
వాళ్ళు దిగి ఈ అక్కడ ఆటో కూడా ఆపారు కదా.
అవును అవును ఆపినారు. భోంచేసుకుని కూడా ప్రతి ఒక్కరు ఉన్నోళ్ళు లేనోళ్ళు అనుకోకుండా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి భోంచేసుకొని స్వామిని దర్శనం చేసుకొని పోయినారు.
ప్రతి ఒక్కరూ ఇలాంటి వాహనాల్లో వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరిని ఆపారు. అది ఈ పిల్లోడి చాలా గటికుడు, ఈయన నుంచే మా గుడాచార్యులు ఈయన.
<laughs>
ఆ గూఢాచారి సిగ్నల్ ఇస్తాడు, "ఏయ్, జెండా ఇట్లా పట్టుకుంటే ఆగుతుంది వాహనము, అట్లా పట్టుకుంటే ఆగుతుంది వాహనం అని.
ఓహో.
అయినా ఇది హైవే, మీరు భయపడొద్దండి. పిల్లలకు జాగ్రత్తలు చెప్తూ ఈ పిల్లలకు ఎలా ట్రైనింగ్ ఇస్తూ ఒక ఆయన పక్కన దూరంలో ఉన్నాడు, ఆయన వీడియోలో చూపించలేదు, ఎందుకంటే ఈ వీళ్ళనే ఎక్కువగా చూపింపమంటున్నాం. ఆయన శిక్షణలో పిల్లలు ఉన్నారు, ఎవరు భయపడద్దండి.
ఎందుకంటే
ఇది మెయిన్ రోడ్డు కావచ్చు గాక వెనకాల శిక్షణ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, పిల్లలకి ఏ ప్రమాదం జరగదు.
అవును, పక్కనే ఉంటారు మనుషులు.
ఆ ప్రమాదం జరగకుండా చూసుకుంటున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి.